Hi guys, welcome back to our YouTube channel మా ఇంటి కబుర్లు. ఏంటి నా వాయిస్ అంత డల్గా వస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, రీసెంట్గానే నేను ఒక స్పామ్లో ఇరుక్కున్నాను. వాళ్ళు నాకు ఫోన్ చేశారు. ఫస్ట్ వచ్చేసి ఒక నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది నాకు. ఆ కాల్ మాట్లాడి, సారీ, ఆ కాల్ చేసిన వాళ్ళు ఏం చెప్పారంటే, "Ma'am, can I speak English?" అన్నారు. ఓకే అన్నాను. బట్ తర్వాత వెంటనే "Ma'am, can I speak Tamil?" అన్నారు. నాకు తమిళ్ తెలియదు కదా. మా హస్బెండ్కి కాన్ఫరెన్స్ వేశాను. మా హస్బెండ్ మాట్లాడితే అప్పుడు చెప్పారు, మీ అకౌంట్లోంచి 4K cut అయినాయి మనీ, మేము దాన్ని వేయాలనుకుంటున్నాము, మాకు కొంచెం ఎలా అంటే మీ డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తారా అలా అడిగారండి. మేము చెక్ చేసుకుంటే మా అకౌంట్లో 4K అయితే ఏమీ కట్ అవ్వలేదు. కాకపోతే మామూలు తీసుకుంటారు కదా మినిమం ఛార్జ్, అదైతే కట్ అయింది. మేము వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకున్నాము, అలా కట్ అయింది. నేనైతే నిజంగా నా అకౌంట్లో 4K cut అయిపోయినాయేమో అని చెప్పి వాళ్ళకి మనీ వేసేయడానికి కూడా సారీ, వాళ్ళకి నా డీటెయిల్స్ ఇవ్వడానికి కూడా చూశానండి. కానీ ఇవ్వకండి, నేనైతే ఇచ్చేదాకానే వెళ్ళిపోయాను. షేర్ చేసేద్దామని అనుకున్నాను. చాలామంది మెయిన్ మనీ వస్తుంది కదా, సర్లే మన అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే ఏమవుతుందిలే అని అనుకుంటారు కదా. అలా అయితే ఎప్పుడు షేర్ చేయొద్దండి. మీరు అలా షేర్ చేయడం వల్ల మనకే లాస్. తర్వాత మనం అలా షేర్ చేసిన తర్వాత ఫస్ట్ మనం వాళ్ళకి మనీ సారీ, మనకి వాళ్ళు మనీ వేస్తారో లేదో తెలియదు, కానీ మన అకౌంట్ డీటెయిల్స్ ద్వారా మన అకౌంట్లో ఉన్న మొత్తం టోటల్ మనీ ఖాళీ చేసేస్తారు. ఇది నా ఫ్రెండ్ లైఫ్లో జరిగిన స్టోరీ. నాకైతే జరగవలసిందే, కానీ టైం గాడ్ అండి, తను నాకు ఫోన్ చేసి చెప్పడం వల్ల నేనైతే సేవ్ అయ్యాను 4K spam నుంచి. నెక్స్ట్ అలాగే రీసెంట్గా మా ఫ్రెండ్ని కలిస్తే తను చెప్పింది, వాళ్ళ మమ్మీకి ఫోన్ కాల్ వచ్చిందంట స్పామ్ అని చెప్పేసి. వాళ్ళ మమ్మీ లిఫ్ట్ చేస్తే, మీరు డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారు, మీరు అర్జెంట్గా 2 lakhs ఇవ్వకపోతే కనుక మీ పేరు మీద కేసు పెడతాము అని గట్రా చెప్పి అన్నారంట. కానీ వాళ్ళ మమ్మీ కొంచెం డేర్గా వాళ్ళని డీల్ చేశారు. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ మావయ్య వచ్చేసి సంథింగ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారనుకుంటా. సో వాళ్ళకి ఆ స్పామ్ నుంచి వాళ్ళు తప్పించుకున్నారు. కానీ ఆ అవతల మనుషులు ఎవరో అన్నది తెలియలేదండి. మీరు కూడా ఇలాంటి స్పామ్లో మోసపోవద్దనే చెప్తున్నాను. ప్లీజ్ దయించి ఇలాంటి నెంబర్స్ వస్తే కనుక మీరెవ్వరూ వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అయితే ఇవ్వకండి. ప్లీజ్ మోసపోకండి నాలాగా. ఎందుకు చెప్తున్నానో వినండి. ప్రతి ఒక్కరికి రూపాయి చాలా విలువైంది కదా, ఎంతో కష్టపడి సంపాదించుకుంటారు. ఇలాంటి వాళ్ళేమో మనకి ఆ ఆశ ఈ ఆశ చూపించి మనీ తీసేసుకుంటారు కదా. కొంచెం చూసి స్టెప్ వేయండి మీరు ఏం చేసుకోవాలన్నా.